మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు, అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరుగుతుంది? ఒకరికొకరు సవాలు విసురుకుంటున్నారు, బెదిరింపులు చేస్తున్నారు, నేను వస్తే ఇది చేస్తాను అంటున్నారు, నువ్వు వచ్చేలోపు మేమే ఉన్నాం కదా మేము ఇచ్చేస్తామని ఆయన అన్నారు. అసలు ఎటువైపు వెళ్తుంది? అసలు ఎన్నికలు ఇప్పుడు అప్పుడే లేని ఈ నేపథ్యంలో ఎందుకు ఇంత సీరియస్గా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది చాలా అంశాల మీద?
అశాంతి అయితే చాలా బలంగా నెలకొంది. అశాంతి, అసహనము, ఒక విధంగా ఒకరినొకరు అంటే ఒకరి ఉనికిని ఒకరు సహించలేని ఒక పరిస్థితి అయితే స్పష్టంగా ఏర్పడింది. పవన్ కళ్యాణ్ మొన్న మాట్లాడింది అంటే ఆయన నిన్న ఇంకా చాలా తీవ్రంగానే మాట్లాడారు. సో ప్రాణాలు తీసుకోవడం లాంటి దాకా వెళ్ళాడు. యోగి ఆదిత్యనాథ్ రాజ్యం వస్తుందన్నాడు. యోగి ఆదిత్యనాథ్ రాజ్యం అంటే బుల్డోజర్ రాజ్యం. బుల్డోజర్ రాజ్యం వద్దని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. కానీ పవన్ కళ్యాణ్ ఆ స్థాయిలో చెప్తే తప్ప లాభం లేదనే ఒక దీంతో ఉన్నట్టుగా ఉన్నాడు. ఆయన అలా చెప్తుంటే వీళ్ళేమో దాన్ని పూర్తిగా తీసేస్తున్నారు. అయితే ఇదంతా ఎక్కడ మొదలైంది అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పీపీపీల కింద తీసుకున్న మెడికల్ కాలేజీలు తీసుకుంటే వాళ్ళని మేము జైల్లో పెడతాం, మేము వచ్చిన తర్వాత అధికారులందరినీ తగినంత ప్రతి వాళ్ళకు కూడా మేము చేస్తామని అది వరకు ఐపీఎస్లను వాళ్ళని హెచ్చరించారు. నిజంగా జగన్ ఒక విధంగా వాతావరణం పాడు చేస్తున్నాడు, దీనివల్ల ఇతరులు భయపడుతున్నారని వచ్చేటట్టుగా చంద్రబాబు నాయుడు ఒకటి రెండు సార్లు మాట్లాడారు. నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడిన చూస్తే దానికి ఒక జవాబులాగా కనిపిస్తుంది. ఏమని, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, అధికారులు ఎవరు భయపడాల్సిన పని లేదు అంటే భయపడుతున్నారు, అధికారులు భయపడుతున్నారు అనే వాతావరణం ఉందా జనసేనలో కానీ తెలుగుదేశంలో కూటమిలో అది ఉందా? ఎందుకంటే కలెక్టర్ల సమావేశంలోనే స్వయంగా ముఖ్యమంత్రి సమక్షంలో ఐఏఎస్లు ఐపీఎస్లు ఉండగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ పోలీసులు కూడా ఫిర్యాదులు నమోదు చేసుకోవట్లేదు. అనేక సార్లు మేము ఆధారాలతో వెళ్ళినా కానీ తీసుకోవడం లేదు, హోంశాఖ తగినంతగా చేయడం లేదు అని ఆయన అంటే ఐఏఎస్లను ఐపీఎస్లను పూర్తిగా విశ్వసించలేని ఒక పరిస్థితి కూడా ఏర్పడింది. వాళ్ళు వాళ్ళకు భయపడుతున్నారేమో వీళ్ళు అనుకుంటే, వీళ్ళు ఒత్తిడి చేసి మా మీదకి ప్రయోగిస్తున్నారని వాళ్ళు అనుకుంటే ఇది ఎక్కడికి దారితీస్తుంది? నిజంగా అడ్మినిస్ట్రేషన్ ఒక స్టాండ్ స్టిల్కి వచ్చే ఒక పరిస్థితి ఏర్పడింది. మామూలుగా మీరు అన్నట్టు ఇది ఎన్నికలకు ఆరు నెలల ముందు అట్లా కొంచెం ఎన్నికలు ప్రకటించిన తర్వాత ఎందుకు వచ్చిందని కొంచెం జాగ్రత్తగా ఉంటారు. ఎవరో ఎందుకు ఇప్పుడు ఆయన అప్పుడు ఎన్నికల అధికారిగా ఉన్న గోపాలకృష్ణ ద్వివేది ఆయన పేరు అనుకుంటాను, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అక్కడికి వెళ్ళి రెండు వేల పంతొమ్మిది నాటి మాట. మళ్ళీ అలాగే అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం చీఫ్ సెక్రటరీగా తాత్కాలికంగా ఉంటే ఆయన మీద విమర్శలు. కాబట్టి అధికారులు చివరి దశలో కొంచెం జాగ్రత్త పడతారు, రిజిమ్ చేంజ్, ప్రభుత్వం మారిపోతుందేమో ఎందుకైనా మంచిదని. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కాదే. అందులో చాలా వాళ్ళకు పదకొండు స్థానాలు, వీళ్ళకేమో తొంభై నాలుగు శాతం స్థానాలు వీళ్ళకే ఉన్నప్పటికీ కూడా ఈ విధమైన వాతావరణం ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, దీన్ని ఎందుకు కొనసాగిస్తున్నారు అని ఈ టెన్షన్ ఇలాగే కొనసాగాలని మటుకు ఇరుపక్షాలు కోరుకుంటున్నాయి. అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని పెంచే విధంగా మాట్లాడుతున్నారు, పెంచే విధంగా వ్యవహరిస్తున్నారు. దానికి తగినట్టు శాంతి భద్రతల పరిస్థితులు కూడా. ఇప్పుడు నిన్న పల్నాడులో వేట కొడవలతో ఇద్దరు అన్నదమ్ములను చంపేశారు. ఇద్దరు తెలుగుదేశానికి చెందిన వాళ్ళు, ఇద్దరు ఆధిపత్య పోరు సామాజిక తరగతి అంటే ఒక ఆయన పేరు I think శ్రీనివాసు రామ్మూర్తి, ఇంకొక అతను హనుమంతు. ఈ అటు చేసిన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళే. అంటే ఆధిపత్య పోరులు కూడా ఎప్పుడైతే అడ్మినిస్ట్రేషన్ అలజడి, రాజకీయమైన ఒక ఉద్రిక్తత వస్తుందో స్వార్థపర శక్తులు, ఈ కక్షిదారులు, లేకపోతే ఇట్లాంటి వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు. సో ఒక వాతావరణం మటుకు ఒక కనిపించని ఉద్రిక్తత, ఉపశమనం లేని ఉద్రిక్తత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నెలకొంటూ ఉంది. ఇది ఏమాత్రం క్షేమదాయకం కూడా కాదు. రెండోది ఎవరు తగ్గడంలా, తగ్గేదేలా అంటున్నారు. బొత్స గారు చాలా మాట్లాడారు దాని గురించి మనం తర్వాత. కానీ ఆయన కూడా జగన్ చెప్పిన దాంట్లో తప్పేముంది, ఎవరైనా తప్పు చేసి మెడికల్ కాలేజ్ ద్వారా అవినీతికి పాల్పడితే మేము చర్య తీసుకుంటామని అన్నారు. మేము తప్పకుండా తీసుకుంటాం, మేమేం ఉపేక్షించేది లేదు అని ఆయన అంటున్నారు. నిన్న మీరు అడిగారు జగన్ పుట్టినరోజు జరిగితే పుట్టినరోజు నాడు అక్కడెక్కడో గొర్రె పోటేళ్లను కోసి రక్తాభిషేకం చేశారని పోలీసులు ఏదో కేసు పెట్టారు. అది కాకుండా అంతకుముందు రప్ప రప్ప అని చెప్పారని దానికోసం ఆ ప్రెస్ అది అదే ఒకటి. అంటే వాళ్ళు పెట్టింది ఒకటైతే మళ్ళీ ఇక్కడ అరెస్టులు కూడా చేస్తే ఇది ఎలా పెరుగుతూ పోతుంది కదా. ఓ గర్భవతిని ఏదో చేశారు అని వాళ్ళు చెప్తే ఆమెను ఆసుపత్రిలో చేరిస్తే ఇవన్నీ కట్టుకథలు, మా వాళ్ళను అనవసరంగా వేధిస్తున్నారు వీళ్ళు. అంటే పుట్టినరోజు వేడుకలు కూడా ఒక పట్టుదలలకు, యుద్ధాలకు, మీడియాలో పెద్ద స్టోరీలకు నిలయమైపోతుంటే ఒకరినొకరు ఆ విధంగా చిత్రించుకోదలుచుకున్నారు. అంటే రెండో వాళ్ళు పూర్తిగా రౌడీల పార్టీ అనేసారు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నిన్న మాట్లాడుతూ అది పూర్తిగా రా స్టేట్ రౌడీల పార్టీ లాగా ఉంది, అది నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది అని. సో వాళ్ళు రౌడీల పార్టీ అన్నాక రౌడీలకు యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ అంటే, యోగి ఆదిత్యనాథ్ అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సనాతన కాబట్టి ఆయనకు యోగి ఆదిత్యనాథ్ ఆదర్శంగా కనబడవచ్చు. కానీ అనేక విషయాల్లో ఉత్తరప్రదేశ్ ఏమంత ఆదర్శంగా లేదు. రెండోది అదే పని కదా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి చేసింది, విధ్వంసం అంటే బుల్డోజర్తోనే కదా విధ్వంసం చేస్తారు. యోగి ఆదిత్యనాథ్ అప్పుడు కూడా చెప్తుండేవాళ్ళు. సో సమ్హౌ ఈ బెదిరింపుల యుద్ధము, హెచ్చరికల యుద్ధం అన్నది లోకేష్ రెడ్ బుక్ నుంచి రెడ్ బుక్ పవన్ కళ్యాణ్ చేతిలోకి వచ్చింది. ఇప్పుడు మీరు గుర్తించదగిన గుర్తించవలసిన విషయం ఏమంటే రెడ్ బుక్ రెడ్ బుక్ అని లోకేష్ అంతగా చెప్తే అప్పుడు రానిది ఇప్పుడు పవన్ కళ్యాణ్ రెడ్ బుక్ లేకపోతే ఈయన వేలువేది జనసేన బుక్కో ఏదో ఒకటి వారాహి బుక్ అనుకుందాం. ఇది ఇది వారాహి కాబట్టి పవన్ కళ్యాణ్ వారాహి బుక్ తీసుకొని ఆయన రోజు అదే మాట్లాడుతున్నారు. ఈ మీరు డైలాగులు ఇవన్నీ సినిమాల్లో చెప్పండి కానీ మా దగ్గర ఏమి పనికిరావని వీళ్ళు అంటున్నారు. కాబట్టి ఇదేదో పంచ్ డైలాగుల యుద్ధం, పరస్పర తిట్ల పోరాటం లాగా ఉంది. వీళ్ళు నాయకులు అయితే ఇంతే ఉంటారు, కానీ క్షేత్రస్థాయిలో అలా ఉండదు కదా. క్షేత్రస్థాయిలో అందుకే రకరకాలైనటువంటి ఘర్షణలు, దాడులు, ఉద్రిక్తతలు ఇట్లాంటివి. మీడియా యుద్ధం కూడా ఇందులో భాగంగా ఉంది. ఇప్పుడు నిన్న మీరు ఒక మనం ఒకటి చెప్పుకున్నాం, ఇప్పుడు సౌభాగ్యం వివేకానంద రెడ్డి సతీమణికి సంబంధించిన భూమి వీళ్ళు తీసుకున్నారని ఒక పత్రిక స్టోరీ ఇచ్చింది. కాదు, మీరు ఇప్పుడు వెళ్ళినా కానీ వెబ్సైట్లోకి వెళ్ళి కొట్టండి, ఆమె పేరుతోనే ఉందని వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ నిజానిజాలు ఎవరు తేల్చేటట్టు? కాబట్టి ఒక all round all out war జరుగుతుంది ఏపీలో. నిజంగా మిడ్ ఎలక్షన్, ఎలక్షన్ మధ్యలో ఎందుకు ఇది జరుగుతుందో అంటే ఇద్దరికీ కూడా సమస్యల మీద ఫోకస్ పెట్టడం ఇష్టం లేదా? ఇప్పుడు ఎక్కువగా మాట్లాడితే మహాయంలో జరిగింది అంటారేమో అని వైఎస్ఆర్ పార్టీకి, మా మీదకి మళ్ళీ వస్తారేమో వీళ్లకు. ఈ ఇద్దరి మధ్యలో ఈ బీజేపీ కూడా నిన్న రంగ ప్రవేశం చేసి వాళ్ళు కూడా ఒక యాత్ర జరిపి ఇవన్నీ కూడా వాళ్ళు కూడా చేశారు. ఎంతసేపు కూటమిలో మేము కదా అసలు కేంద్రాన్ని పాలిస్తున్నాం, ఎంతసేపు పవన్ గురించే అయిపోయి మా పరిస్థితి ఏమైందని వాళ్ళు కూడా రంగంలోకి వచ్చి, సత్యకుమార్ కూడా ఈ మధ్య సత్యకుమార్ కూడా ఇందులో గట్టి మిగతా వాళ్ళకంటే సీరియస్ డైలాగ్స్ ఆయన ఇస్తున్నారు. కానీ నేను చూసింది ఒకటి, పత్రికలు సంపాదకీయాలు కూడా రాసేవి, ఈ విధమైన అసహనం పెరిగిపోయి మీ అంత చూస్తామంటే మీ అంత చూస్తామంటే ఇది ఎక్కడ ముగియదు. పాత కేసులు అవి అట్లా కొనసాగుతున్నాయి. చెవిరెడ్డి నిన్న కూడా విచారించారు, ఇంకా కొత్త వాళ్ళ మీద కూడా. ఇప్పుడు ఈరోజు ఒక నిన్న ఒక ఐపీఎస్ అధికారికి నిన్న ఒక నోటీస్ ఇచ్చారు కొత్తగా మళ్ళీ. బోరుగడ్డ అనిల్ అనేలాంటి ఆయన కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ ఆయన కూడా మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఇది ఒక ఎండ్లెస్ ఎండ్లెస్ అఫైర్ లాగా ఇది మారుతుంది. ఇది అధికారులకు, నిజాయితీగా పనిచేసే వాళ్లకు ఒక ఇబ్బందికరమైన పరిస్థితి కూడా సృష్టిస్తుంది, అనిశ్చితికి కూడా దారితీస్తుంది ప్రజల్లో, ఏం చెప్పడం ఏం జరుగుతుందో అన్నట్టుగా. కాబట్టి పవన్ కళ్యాణ్ చెప్తున్నారు కదా, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళ వైసీపీ అధికారంలోకి వచ్చే ప్రశ్న లేదు అని. ఎవరికి ఎవరైనా ఎలా గ్యారంటీ ఇస్తారు? వాన రాకడా ప్రాణం పోకడా, ఎన్నికల తీర్పులు ఎవరు చెప్పగలుగుతారని ఎవరు చెప్పలేరు కదా. అలా గట్టిగా చెప్తున్నారంటే అది కూడా అనుమానాస్పదం ఇప్పుడు దేశంలో ఉన్న వాతావరణంలో. అంటే ఎలక్షన్స్ మేనేజ్ చేస్తున్నారు అని ఒక పెద్ద ఆరోపణ పైనుంచి కింది వరకు నడుస్తున్నప్పుడు ఎవరైనా సరే ఈ ప్రభుత్వం మారదు మేమే ఉంటామని మరీ బల్లగుద్ది చెప్తే అది కూడా చర్చనీయాంశం అయిపోయే పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. చాలా సీరియస్ ఇది. బట్ నేనైతే యూపీ ఏపీ యూపీ కావాలని నేను కోరుకోవట్లేదు. ఏపీ ఏపీగానే ఉండాలి. ఆంధ్రప్రదేశ్కున్న ప్రజాస్వామ్య లౌకిక సంస్కృతి, ఒక మానవీయ విలువలు అనేక ఉన్నాయి కదా, కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, దక్షిణాదికి ఉన్నాయి. అందులో తెలుగు వాళ్లకు తెలుగు జాతి మనతేనైనా అప్పుడు పాడినప్పటిలాగా దేశభక్తిలో తెలుగు వారికి దీటే లేదనిపించామని ఒక పాట పాడాడు కదా, స్వరాజ్యము సాధించాము, ఇవన్నీ చేశారు. కాబట్టి ఆ వరవడి కొనసాగించాలి తప్ప ఈ రప్పారప్పాలు, ఈ బెదిరింపులు, ఈ రెడ్ బుక్లు, ఈ బుల్డోజర్లు ఇవి అనవసరం. ప్రజాస్వామికంగా మాట్లాడుకోవాలి, పోట్లాడుకోవాలి.
సరే సరే బరిగీసిన జనసేన అంటే టార్గెట్.